Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో హౌస్ హోల్డ్ Mapping. చాలామంది అడుగుతున్నారండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని ఎక్కడికి వెళ్లకుండా మన ఇంట్లోనే చేసుకోవచ్చా, అసలు మన మొబైల్లో మనం చేసుకునేలాగా ఏమైనా ఆప్షన్ ఉందా? హౌస్ హోల్డ్ Mapping అనేది మనంతలో మనం చేసుకునే ఆప్షన్ అయితే ఉంది మాట అండి. అది ఎలా చేయాలి ఏంటన్నది ఇప్పుడు మీకు డీటెయిల్గా నేనైతే కనుక ఆన్లైన్లో చూపించి చెప్తాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా నేను పెడతానండి. ఆ లింక్ ప్రకారం మీకు మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉన్నారా లేదా, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హౌస్ హోల్డ్ Mapping అయ్యిందా లేదో మీ అందరూ కూడా చెక్ చేసుకోవచ్చు అన్నమాట అండి, ఈజీగా మీ మొబైల్లో మీరే. అలాగే చాలామందికి ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని కరెక్షన్స్ ఉన్నాయి, అలాగే DELETE, అలాగే ADDING, ఈ మూడు కూడా ఉన్నాయన్నమాట అండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని ADDING చేయవలసిన వాళ్ళ పర్సన్స్ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ సమ్ అదే టైంలోని DELETE చేయవలసిన కూడా ఉన్నారు. అలాగే KYC కూడా అవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ప్రొసీజర్ ఏంటన్నది మీకు డీటెయిల్గా చెప్తానండి. యాక్చువల్లీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని DELETE ఎందుకు చేయాలండి అని అనుకుంటే కనుక ఇప్పుడు మనకి ఒక రెండు పథకాలు వచ్చాయండి. అదేంటి, తల్లికి వందనం పథకం, నెక్స్ట్ రాబోయేదేంటి ఆడబిడ్డ నిధి, అలాగే అన్నదాత సుఖీభవ. ఈ పథకాలు అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని అమ్మగారు కానీ, అత్తగారు కానీ, మామగారు కానీ, తండ్రి కానీ, లేకపోతే బ్రదర్స్ కానీ, గవర్నమెంట్ జాబ్ చేస్తున్న పర్సన్స్ కానీ, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్లోని ఎవరైనా పెన్షనర్స్ కానీ, అలాగే మీకు కారు ఉన్నదని కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని కానీ, అలాగే ఇంకా హౌస్ ఉందని కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీతో పాటు ఉన్న మీ రేషన్ కార్డులో ఉండనవసరం లేదు. మీ రేషన్ కార్డు నుంచి మీరు వాళ్ళని తొలగించేశారు. కానీ మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నా సరే మీకు ఏ పథకానికి అప్లై చేసినా సరే అక్కడ మీకు ఎర్రర్ చూపిస్తుంది. ఎలా అంటే మీకు హౌస్ ఉందని, లేకపోతే మీకు కారు ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ అని, మీరు పెన్షనర్ అని, అలాగే మీకు ఇలా సమ్ కారణాలు చాలామందికి వచ్చాయి. అదే కారణాల వలన చాలామందికి ఈ తల్లికి వందనం పథకం కూడా రాలేదన్నమాట అండి. ఇలా రాకపోవడం వల్ల చాలామంది ఏంటంటే గ్రీవియన్సీ పెట్టుకున్నారు, కంప్లైంట్ పెట్టుకున్నారు. ఈ కంప్లైంట్ అన్నీ కూడా మనకి ఈ నెల 30వ తారీఖున మళ్ళీ లిస్ట్ అయితే కనుక ఓపెన్ అవుతుందండి. జూన్ 30వ తారీఖున లిస్ట్ ఓపెన్ అవుతుంది. ఆ లిస్ట్ ఓపెన్ అయిన తర్వాత మనకి జూలై 5వ తారీఖున అయితే కనుక మళ్ళీ అన్నీ రెక్టిఫై చేసి, వెరిఫికేషన్ చేసి, రెక్టిఫై చేసి కరెక్ట్ అనుకున్న వాళ్ళందరికీ కూడా జూలై 5వ తారీఖున అయితే కనుక మనకి డబ్బులు వేస్తారు. ఇవన్నీ కూడా దేని మీద నడుస్తున్నాయంటే కనుక హౌస్ హోల్డ్ Mapping మీద నడుస్తున్నాయన్నమాట. సో చాలా మందికి హౌస్ హోల్డ్ Mapping లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అనుకోండి, కొంతమంది చేయించుకున్నారు, కొంతమంది చేయించుకోలేదు.
హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నా సరే ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరిద్దరు యాడింగ్లో లేరు, అలాంటి వాళ్ళని ఎలా యాడ్ చేసుకోవాలి? అలాగే ఇలాంటి కారణాల వలన మనకి ఏ పథకాలు రాలేదు కదండి. మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ పెన్షనర్స్ కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళ వల్ల మనకి ఏ పథకాలు రావట్లేదు, అలాంటి వాళ్ళని ఎలా DELETE చేయాలి? ఇలాగా DELETE చేసి మళ్ళీ వాళ్ళకి కొత్తగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎలా చేయాలి? అలాగే పిల్లలకి చాలామందికి కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవ్వలేదు, వాళ్ళకి కూడా చేసుకోవడం ఎలాగా? ఇవన్నీ చేసినా సరే మీకు కేవైసీ అయితేనే, EKYC అయితేనే ఈ మీరు చేసిన DELETE కానీ మీరు చేసిన ADDING కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సక్సెస్ అవుతుందన్నమాట అండి. సో అలాంటప్పుడు మీరు ఎలాగ కేవైసీ చేసుకోవాలి మీ అంతలో మీరు, ఇవన్నీ కూడా డీటెయిల్గా చెప్తానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు ఒక సపోర్ట్ దొరుకుతుందని మాలాంటి వాళ్ళని కూడా కాస్త ఎంకరేజ్ చేయండి. అయితే మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని ఇప్పుడు నేను ఆన్లైన్లో చూపిస్తానండి ఎలా చేసుకోవాలంటే. ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ చెక్ చేసుకోండి అసలు ఉన్నదో లేదో, దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట అండి. సో మీ ఆధార్ కార్డు వేస్తే ఆధార్ కార్డు ప్రకారం వస్తుందన్నమాట, చూడండి ఇప్పుడు. అలాగే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీరు సొంతంగా చేసుకున్నప్పుడు ADDING చేసినా DELETE చేసినా సరే నేను ఎలాగో చెప్తాను, కానీ లాస్ట్లో ఫైనల్గా కేవైసీ చేస్తేనే సక్సెస్ అవుతుందన్నమాట. సో మీరు ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవచ్చు అన్నమాట. మీకు అలా కాదు మేము చేసుకోలేకపోతున్నాం ఏదైనా డౌట్ ఉంది అనుకుంటే మీకు దగ్గరగా ఉన్న సచివాలయం కానీ మీ సేవా సెంటర్కి కానీ వెళ్ళి ఆన్లైన్లో చేసుకోవచ్చు అన్నమాట అండి. ఆన్లైన్లో చేసే ఆప్షన్ కూడా ఉంది అన్నమాట. సో అందుకే నేను ఈ విషయాన్ని మీ ముందు తీసుకురావడానికి నేనైతే వీడియో చేస్తున్నాను అనమాట అండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనగానే ఇక్కడే కాదండి, ఆంధ్రాలో ఉన్న వాళ్ళకే కాదండి, ఆంధ్రాలో ఉండి అవుట్ సైడ్ స్టేట్స్లోని అవుట్ సైడ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి కూడా ఇది ఉపయోగమే కదండి. అలాంటి వాళ్ళు కూడా మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు అన్నమాట. ఆంధ్రాలో లేకుండా అవుట్ సైడ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇది చేసుకోవచ్చు అన్నమాట. సో అదెలాగో ఇప్పుడైతే చెప్తాను అనమాట. మీరు ఏ పథకానికి అప్లై చేయాలన్నా, ఏ పథకం మీ వరకు రావాలన్నా కూడా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా ప్రధాన పాత్ర వహిస్తుంది. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోను మీరు కరెక్ట్గా డేటా ఉంటేనే, మీరు మీ ఆధార్ కార్డులో ఒక పేరుండి మీ ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేరే పేరున్నా సరే, రెండింటికి మ్యాచ్ అవ్వకపోయినా సరే మీకు రావాల్సిన పథకం మీ వరకు చేరదన్నమాట అండి. చాలా రకాల కారణాలు ఉంటాయండి, మనం అన్నింటికీ ఎలిజిబులే, కానీ ఇలాంటి కారణాల వలన కూడా మన వరకు రాదు. ఎన్పిసిఐ వలన కానీ, EKYC వలన కానీ, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వలన కానీ, డేటా కరెక్షన్ వలన కానీ, అంటే మన పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీరు ఒక చోటు ఉంటే వేరే చోట ఎక్కడో మ్యాపింగ్ అయిపోయి ఉండడము, ఇలాంటి కారణాల వలన కూడా మనకి ఏ పథకము రాదన్నమాట అండి. సో అందుకే ఇకపైన వచ్చే పథకానికంటే ఆడబిడ్డని దాన్ని మీకు ప్రతి నెల 1500 రూపాయలు అయితే కనుక కంపల్సరీ పడుతుంది. దానికి ఎలిజిబుల్ అవ్వంటే ఇలాంటివన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. అందరూ చెక్ చేసుకోవడంలో అయితే కనుక తప్పు లేదన్నమాట అండి. సో ఏ పథకమైనా మన వరకు రావాలంటే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కరెక్ట్గా ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా ఒక ప్రధాన పాత్ర వహిస్తుంది అన్నమాట. అందుకే నేను ఇది ఎలా ఆన్లైన్లో మీరు చూసుకోవాలో చేసుకోవాలో చెప్తానమాట. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇదైతే మీ మొబైల్లోని గూగుల్ ఓపెన్ చేసి హౌస్ హోల్డ్ Mapping AP అని టైప్ చేయండి. హౌస్ హోల్డ్ Mapping AP అని టైప్ చేయగానే మీకు అప్పుడు రీడైరెక్ట్ అయ్యి ఇక్కడ మెయిన్ చూడండి, ap.gov.in household mapping AP గ్రామ వార్డు సచివాలయం అని వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ టిక్ మార్క్ ఉంటుందండి. ఆ బాక్స్లోనే the module will be provision అనేసి అంటే మనము యాక్సెప్టెన్సీ మాట అండి. అక్కడ ఓకే చేసిన తర్వాత ఇక్కడ ఈ బాక్స్లో కూడా క్లిక్ చేసినట్లయితే అథెంటికేషన్ అనమాట అండి. ఆధార్ అథెంటికేషన్ పైన చూడండి. దేనికైనా మీరు ఆన్లైన్లోని ఆధార్ నెంబర్ ఇచ్చేటప్పుడు, ఓటీపీలు మీకు వచ్చినప్పుడు, ఎవరికైనా చెప్పేటప్పుడు ఒకసారి దాన్ని చదివి అవగాహన చేసుకున్న తర్వాత అప్పుడు ఓటీపీ చెప్పడమో ఆధార్ నెంబర్ వేయడమో వేయండి అన్నమాట. ఇది గవర్నమెంట్ వెబ్సైట్ కనుక దీనికి ఇబ్బంది లేదు. సో ఆధార్ నెంబర్ అక్కడ వేసి సెండ్ ఓటీపీ అని చేయాలన్నమాట అండి. ఇది మీ అందరికీ చెప్పడానికి ముందు నేను ముందు నా ఆధార్ నెంబర్ వేసుకొని, నేను ఆ ఓటీపీ అది వేసుకొని అది వర్కింగ్ అవుతుందో లేదో చూసిన తర్వాతే నేను మీకు చెప్తాను అనమాట అండి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ వేసి సెండ్ ఓటీపీ అంటే ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్తో దీనికైతే కనుక ఓటీపీ వస్తుందన్నమాట అండి. ఇది మొదటి స్టెప్ మాట అండి. మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ వెబ్సైట్లో లింక్ ఇస్తాను, అందులో మీరు చెక్ చేసుకోండి. నాకు ఆల్రెడీ కూడా ఉందన్నమాట. Already exist in the household data. నేను ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నాను, సో నాకు ఓకే అని వచ్చిందన్నమాట. అలా మీ ఇంట్లో ఉన్న అందరు ఆధార్ కార్డ్స్ వేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఓపెన్ అంటే మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఆల్రెడీ ఉంటే కనుక ఓపెన్ కాదన్నమాట అండి. ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మనం లేమనుకోండి, అప్పుడు ఎలా యాడ్ చేయాలంటే కనుక ఇలా మనకి ఆధార్ నెంబర్ వస్తుంది. ఆధార్ నెంబర్ వేసిన తర్వాత, ఆధార్ నెంబర్ చూపించిన తర్వాత మనకి ఇలా డేటా ఓపెన్ అవుతుంది అన్నమాట. ఈ డేటా అంతా కూడా మన ఆధార్ కార్డులో ఏ డేటా ఉందో ఆ డేటా అంతా కూడా ఇందులో చూపిస్తుంది అన్నమాట. మన పేరు, సర్నేము, ఫాదర్ నేము, అలాగే హస్బెండ్ అయితే హస్బెండ్ నేము, వయసు ఎంత, డేట్ ఆఫ్ బర్త్ ఎంత, మన అడ్రస్ ఏంటి, మన వార్డు సెక్రటరీ ఎక్కడొస్తుంది, మన సచివాలయం ఎక్కడొస్తుంది, మన అడ్రస్ ఏది ఉంది అంతా ఇక్కడ మనకు చూపిస్తుంది అన్నమాట అండి. ఆ చూపించిన తర్వాత అక్కడ మీకు లాస్ట్లో అడుగుతుంది అన్నమాట అండి. ఇక్కడ మీకు ఆధార్లో ఏ డేటా అయితే ఉందో అక్కడే ఈ డేటా కనిపిస్తుంది అన్నమాట. సో అలా కాకుండా ఉండాలి అంటే కనుక ఆధార్ కరెక్ట్ చేసుకుని అప్పుడు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాలన్నమాట. సో అయితే ఇక్కడ ఏంటంటే మీకు ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారా అని అడుగుతుంది. ఉన్నారు అని అంటే మనం యాడ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. లేరు అని అంటే కనుక మీరు అక్కడ మీరు ట్రాన్స్జెండరా, లేకపోతే ఏంటంటే వితంతువా, లేకపోతే ఒంటరి మహిళ, ఏంటి మీరు ఒంటరిగా ఉన్న, ఇవన్నీ అడుగుతుంది అన్నమాట. అక్కడ నో అని పెట్టేసి మనం ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా యాడ్ లేరు అనుకోండి, మీరు ఆల్రెడీ చెక్ చేసుకుని ఉంటారు కదా ఆధార్ నెంబర్ వేసి, లేని వారిని ఇక్కడ ఫ్యామిలీ మెంబర్ యాడింగ్ అని కొడితే అప్పుడు వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది, ఆధార్ కార్డ్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ అడుగుతుంది, వాళ్ళ డేటా అంతా వస్తుంది. ఆ డేటా అంతా కూడా name, address, date of birth, father name అలా వస్తుందన్నమాట. అదంతా వచ్చిన తర్వాత అప్పుడు మనకు చూపిస్తుంది అన్నమాట అండి. చూపించిన తర్వాత మనం ఇక్కడ సెర్చ్ అని ఆధార్ని సెర్చ్ అని కొట్టగానే ఆ డేటా అంతా వస్తుంది. ఆ డేటా అంతా కూడా ఓకే అయిన తర్వాత సబ్మిట్ కొట్టగానే అక్కడ మనకి కిందన ఒక బాక్స్ లాగా క్రియేట్ అయ్యి ఆ బాక్స్లోని మనకి చూపిస్తుంది అన్నమాట అండి. మేము ఇది యాడ్ చేసాం, ఇంకా ADDING చేస్తారా, ఇంకా ఎవరినైనా ADDING చేస్తారా అంటే కనుక అక్కడ ఎస్ అని చూపించాలన్నమాట అండి. ఇక్కడ చూడండి ముగ్గురిని యాడ్ చేశారు. ఇది కూడా నేను ఆన్లైన్లో తీసింది అన్నమాట అండి. ఎందుకంటే మా అందరూ కూడా డేటా అయిపోయింది కనుక ఆ ఫామ్ ఓపెన్ అవ్వలేదు, అందుకే ఆన్లైన్లో వచ్చి డౌన్లోడ్ చేసి మీకు చూపించడానికి ఇలా పెట్టాను అనమాట. ఆల్రెడీ ముగ్గురిని చేశారు, ఇప్పుడేమో ఇంకా లేయర్ అనుకోండి ఎస్ అని కొట్టేసి ఓకే చేసాడు అనమాట. సో అలాగా అప్పుడే మనం ఆ టైంలోనే మనం ఏదైనా కరెక్షన్ చేసుకోవాలంటే మీరు చేసుకునే ఆప్షన్ అక్కడే ఉంటుందన్నమాట అండి. సో మీరు అందులోనే కరెక్షన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా DELETE చేయాలంటే ఎందుకు DELETE చేస్తున్నారో కరెక్ట్గా చూసుకొని కనుక్కొని DELETE చేయండి.
లేదా ఈ
ఎవరైనా మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఎలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే DELETE చేసుకోవచ్చు అన్నమాట ఈ విధంగా. కానీ కరెక్ట్గా చూస్ చేసుకోండి.
అవసరం
అవసరం లేకపోయినా అనుకోకుండా కానీ DELETE అయిపోతే మళ్ళీ ADDING చేసే ప్రాబ్లం అయితే అవుతుంది, ADDING చేయడం ప్రాబ్లం అవుతుందన్నమాట. సో ఇవి ADDING కానీ DELETE కానీ కరెక్షన్ కానీ చేసిన తర్వాత మీరందరూ చేయవలసిన పని EKYC compulsory చేయాలి. ఆ మూడిట్లో ఏది చేసినా సరే సక్సెస్ అవ్వాలంటే EKYC అవ్వాలి. సో EKYC అవ్వాలనుకున్నప్పుడు ఇక్కడ టిక్ మార్క్ చేయాలి. చూసారు కదా, నేను స్వచ్ఛందంగా నా ఆధార్ సంఖ్య ఆధార్ను GSWS శాఖ ద్వారా అందించబడే ప్రభుత్వ సేవలు, సబ్సిడీలు, లాభాలు పొందడం కోసం సమర్పిస్తున్నాను. ఈ సమాచారం కేవలం గుర్తింపు మరియు ధృవీకరణ కోసం మాత్రమే ఉపయోగించబడుతుంది అని అక్కడ మనకేంటంటే హెచ్చరిక అన్నమాట. అంటే మనము యాక్సెప్టెన్సీ అన్నమాట అండి. ఇక్కడ ఆధార్ నెంబర్ కొట్టి, ఇక్కడేమో క్యాప్చ కొట్టి, ఇక్కడ సెండ్ OTP అని అనగానే అక్కడ మన ఏ ఆధార్కి అయితే మన ఫోన్ నెంబర్ లింక్ అయిందో ఆ ఫోన్ నెంబర్కి మనకి OTP వస్తుందన్నమాట. అంటే ఆ OTPని మనం అక్కడ వేయాల్సి ఉంటుంది. ఈ రెండు లింకులు కూడా నేనైతే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా మీరు చెక్ చేసుకోండి, తప్పులేదు మీకు అసలు ఉందో లేదా అనేసి. ఇక్కడ మొబైల్ నెంబరు, మీకు ఇప్పుడు ఆధార్లో ఉన్న మొబైల్ నెంబర్ కాక మీ మొబైల్ నెంబర్ ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఇచ్చిన తర్వాత అక్కడ OTP వేసి ఓకే చేసిన తర్వాత అప్పుడు మనకి చూపిస్తుంది అన్నమాట అండి. సో మీకు EKYC successfully completed అని వస్తుందన్నమాట. అప్పుడు మనం చేసింది కంప్లీట్ అయినట్లు అన్నమాట అండి. సో ప్రతి ఒక్కరు కొండి, తప్పులేదు, మీకు EKYC ఉందో లేదో తెలిసిపోతుంది, మ్యాపింగ్లో ఉన్నారో లేదో.
చెక్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.